నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం ఇందుర్తి రెడ్డి సంక్షేమ సంఘం నూతన కార్యవర్గం ఆదివారం రోజున నిర్వహించారు. అనంతరం సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేశారు. అలాగే రెడ్డి సంక్షేమ సంఘం అభివృద్ధి కొరకు పలు తీర్మానాలు చేశారు. నేడు ఈ ఎన్నికలకు ఎలక్షన్ ఆఫీసర్గా గునుకులపల్లి తాజా మాజీ సర్పంచ్ గునుకుల అమూల్య మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో అధ్యక్షులుగా గాదె రఘునాథరెడ్డి సీనియర్ జర్నలిస్ట్ని మరొకసారి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగిందని తెలిపారు. అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యదర్శితో పాటు 9 మంది డైరెక్టర్లను ఎన్నుకోవడం జరిగింది. నూతన కార్యవర్గం అధ్యక్షులుగా గాదె రఘునాథ్ రెడ్డిని, ఉపాధ్యక్షులుగా పెద్దగాదె రఘునాథ్ రెడ్డిని, ప్రధాన కార్యదర్శిగా గునుకుల రాజిరెడ్డిలను, సభ్యులుగా కాంతాల శ్రీనివాస్ రెడ్డి, కంది రాజశేఖర్ రెడ్డి, కంది శ్రీనివాస్ రెడ్డి, గునుకుల శ్రీనివాస్ రెడ్డి, గునుకుల గణపతి రెడ్డి, బజారు రాజురెడ్డి, ఉప్పుల శ్రీనివాస్ రెడ్డి, వెన్నెం తిరుపతి రెడ్డి, కరివెద రాజిరెడ్డిలను ఎన్నుకోవడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ అధ్యక్షులు Kariveda Jaggareddy, Srinivas Reddy, single window vice chairman Kariveda Mahender Reddy, Kommera Bhupathi Reddy, సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
రుధిరం ఏరై పారిన అదరం బెదరం బరిలో పోరే సలిపే వీరుడు రెడ్డేరా. రుధిరం ఏరై పారిన అదరం బెదరం బరిలో పోరే సలిపే వీరుడు రెడ్డేరా. క్షాత్రం మానెత్తురుగా పాలన మా ఊపిరిగా పాలితులకు బాసటగా పరిపాలన దీక్ష దక్షతగా దేశం శోకం తుడిచి దావానల దాష్టిక మలచి విశ్వాన్ని శాసించి నవ భారత నిర్మాణోద్ధుడిగా. రుధిరం ఏరై పారిన అదరం బెదరం బరిలో పోరే సలిపే వీరుడు రెడ్డేరా. ఓహో ఓహో ఓహో.
ఉయ్యాలవాడ నరసింహుడి ఉరి కొయ్య శిరసుపై సాక్షిగా, ఆ స్వర్ణ వేదము కలిగిన వేమన్న శతకాల సాక్షిగా, కొండవీడు సామ్రాజ్యపు నిర్మాణ సౌధాల సాక్షిగా, ఆ రెడ్డి రాజుల వైభవం పాలించు రాజసం సాక్షిగా, సమధర్మం పాటిస్తూ సమభావం చూపిస్తూ సుపరిపాలన అందిస్తూ రెడ్డి కీర్తి వ్యాపిస్తూ సర్వతా పాటిస్తానని ప్రాణంగా ప్రమాణం చేయరా. రుధిరం ఏరై పారిన అదరం బెదరం బరిలో పోరే సలిపే వీరుడు రెడ్డేరా. రుధిరం ఏరై పారిన అదరం బెదరం బరిలో పోరే సలిపే వీరుడు రెడ్డేరా. క్షాత్రం మానెత్తురుగా పాలన మా ఊపిరిగా పాలితులకు బాసటగా పరిపాలన దీక్ష దక్షతగా దేశం శోకం తుడిచి దావానల దాష్టిక మలచి విశ్వాన్ని శాసించి నవ భారత నిర్మాణోద్యుడిగా రుధిరం ఏరై పారిన అదరం బెదరం బరిలో పోరే సలిపే వీరుడు రెడ్డేరా.
జై జవాన్. రెడ్డిల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈరోజు చిగురుమామిడి మండలం ఇందుర్తి గ్రామం రెడ్డి సంఘం అధ్యక్షుని నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. దీనిలో భాగంగా గాది రంగనాథ్ రెడ్డి గారు అధ్యక్షుడిగా ఏకగ్రీవం ఎన్నుకోవడం జరిగింది. అలాగే జనరల్ సెక్రటరీగా గుంట్ల రాజిరెడ్డి గారిని ఎన్నుకోవడం జరిగింది. ఉపాధ్యక్షునిగా గాది రఘునాథ్ రెడ్డి ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఇందుర్తి రెడ్డి సంఘం నుంచి ఎన్నో సామాజిక సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాం. ఇది 15 సంవత్సరాల నుంచి అనేక సేవా కార్యక్రమాలు రెడ్డిలకు ఏ విద్యారంగంలో కానీ వేరే ఇతర వాళ్ళకి ఏమైనా ఆపద వచ్చినా అనేక ఆర్థిక సహకారాలు చేస్తున్నాం. ఇలాగే ఈ కార్యక్రమాలు ఇంకా కొత్తగా ఎన్నుకోబడినటువంటి కార్యవర్గం ముందుకు తీసుకోవాలని కోరుకుంటున్నాము. జై రెడ్డి, జై
జై రెడ్డి, రెడ్డిల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై రెడ్డి. రెడ్డిల ఐక్యత.
కొంచెం ఇందుర్తి రెడ్డి సంక్షేమ సంఘం జనరల్ బాడీని నిర్వహించడం జరిగింది. పాత అధ్యక్షునిగా ఇన్ని రోజులు కరివేద జగ్గారెడ్డి గారు నిర్వహించడం జరిగింది. ఈరోజు సర్వసభ్య సమావేశంలో మరొకసారి రెడ్డి సంఘం అధ్యక్షునిగా నాకు అవకాశం ఇచ్చిన ఇందుర్తి రెడ్డి సంఘ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే రెడ్డి సంక్షేమానికి కృషి చేస్తున్న ప్రతి సభ్యునికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. మండలంలోనే ఇందుర్తి రెడ్డి సంక్షేమ సంఘం అంటే జిల్లా సంఘంలో ఎంతో మంచి పేరుంది. సంక్షేమ పథకాల్లో కానీ మార్కులు అత్యధిక మార్కులు సాధించిన రెడ్డి నిరుపేద బిడ్డలకు కూడా 10,000 ఆర్థిక సాయం అందజేయడం జరుగుతుంది. అలాగే మృతి చెందిన రెడ్డి సంఘం సభ్యులకు ప్రతి ఒక్కరికి 6,000 రూపాయలను ఆర్థిక సాయం అందజేయడం జరుగుతుంది. రానున్న రోజుల్లో మంత్రి పొన్నం ప్రభాకర్ గారు మాకు ఇందుర్తి రెడ్డి సంక్షేమ సంఘానికి ప్రత్యేక భవనం కేటాయించాలని మంత్రి గారికి మా కార్యవర్గం వెళ్ళి విన్నవించడం జరుగుతుంది. వారు కూడా మాకు సంక్షేమ సంఘ భవనం ఇవ్వాలని కోరుతున్నాము. అలాగే ఈ మరొకసారి నన్ను రెడ్డి సంఘం అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు కార్యవర్గ సభ్యులకు అలాగే రెడ్డి సంఘం సభ్యులకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎలక్షన్ ఆఫీసర్గా మధుసూదన్ రెడ్డి మాజీ సర్పంచ్ గారు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో single window vice chairman Karivela Mahender Reddy గారు, అలాగే అరకాలపల్లె, గునుకులపల్లె, ఇందుర్తి గ్రామ రెడ్డి సంఘ సభ్యులు పాల్గొనడం జరిగింది. జై రెడ్డి,
జై రెడ్డి.